Friends, welcome back to my YouTube channel. నేను vinay kumar. మనమైతే చాలా రోజుల తర్వాత పనికి వచ్చాం. పనికంటే దగ్గర దగ్గర పని చేసి 20 రోజులు పైన అయింది. ఇప్పటి వరకు అయితే ఖాళీగానే ఉన్నాం. అందుకే మన ఛానల్ నుంచి ఏ వీడియో అప్లోడ్ అవ్వలేదు, ఏమనుకోవద్దు. మళ్ళీ ఇవాళ అయితే మళ్ళీ పనికి వచ్చాం, కొత్త పనికి. మీకు చూపిస్తాను ఫ్రంట్ వ్యూ. ఇది ఇవాళ మనం చేసిన పని. ఆ బియ్యం కనబడుతుంది కదా, ఆ బియ్యం కట్టి స్తంభాలు జాయింట్లు వేసుకుని ఇలా వచ్చాను. ఇది మన పని. ప్రస్తుతానికి మనం చేసిన పని అయితే ఆ బియ్యం కనబడుతుంది కదా, మెట్లు గడ్డ బియ్యము, అది కడతం కోసం మనం పిలిచారు. ఇప్పటి వరకు ఖాళీ పని అంతా ఏమీ లేదు. సెకండ్ వన్ ఈ స్లాబులకి తయారనమాట. మా మిషను, మా సామాన్లు ఇవి పెద్ద టేపు, ఈ స్లాబులు తయారీ కనబడుతుంది కదా. 8 M 12 M 10 M మొత్తం అన్ని రాడ్లు కలిపి ఇవన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం మధ్యాహ్నం ఈ పనికి వచ్చాం అనమాట. మెస్ అంతాను ఇవాళ కట్టాము. ఇవాళ అంటే మధ్యాహ్నం వచ్చి మోపు చేసిన మెస్ ఇది కనబడుతుంది కదా. ఇట్లా మేము కమ్మలు అనమాట, అంటే కట్టలు అంటాం. తెలుసు కదా మెస్సులు ఎప్పుడు మీకు చెప్పే విధానం బట్టి. పైన ఉన్న పెట్టగోడ నుంచి, పైన పెట్టగోడ కనబడుతుంది కదా, ఆ పెట్టగోడ నుంచి ఒక అంగుళం లోపలికి వేసుకొని మెస్ స్టార్ట్ చేసుకోవడమే. 8 M రాడ్డుకి అంగుళం వేసుకుంటాం. ఈ 6 M rod వచ్చి అరంగుళం వస్తుంది, పైన మెస్ అరంగుళం పారుకి సరిపోద్ది, మెత్తుడికి మెత్త వచ్చేటడికి ఈ కోణం సరిపోద్ది. పైన ప్లాస్టింగ్ ఈ కింద మెస్ ప్లాస్టింగ్ సమానంగా సరిపోద్ది, ఇంక చూసుకోక్కర్లేదు మనం. సెకండ్ వన్ ఇట్లా మేము కమ్మలు అంటాం, పైగా అందరూ ఒకళ్ళు కట్టలు అంటూ ఉంటారు. ఈ కట్ట వచ్చేసి 10 అంగుళాల కట్ట అనమాట. కనబడుతుంది కదా 10 అంగుళాల కట్ట, ఇది 10 అంగుళాల కట్ట. ఇదేమో బ్యాక్ సైడ్ డమ్మీ. డమ్మీ అంటే మొత్తం ఈ సైడ్ ఎలాగా వర్షం వచ్చేస్తుందని చెప్పి మొత్తం డమ్మీ కింద కట్టేసి చూపించాం అనమాట. ఇది వచ్చేసి ఇది ప్లేన్ మెస్ కిందది, అంటే ఇది నిన్న కట్టాం. పైకి 28 అంగుళాలు, కింద మెస్ ఏమో 29 అంగుళాలు. ఇగో తయారైతే ఎలా అవుతుంది మెస్. కట్ట తయారు వచ్చి కట్ట ఇలా తయారవుతుంది కట్ట. సాయిమాయ ఏయ్
హాయ్.
అరే మాయ మాయలు చెప్పు రే.
హాయ్.
ఇది వచ్చి మన మెస్ అనమాట. అసలు మెస్ అంటే అది ఆ జాలీ టైప్లో ఉన్నదాన్ని మెస్ అంటాం మేము. ఇదేమో యూ షేప్ కమ్మి. యూ షేప్ కమ్మి అంటే తెలుసు కదా, అటు రెండు వైపులా వచ్చేది కార్నర్ కమ్మి అనమాట.
U shape corner కమ్మి ఇలా వేయడానికి అర్థం ఏంటంటే ఈ 8mm rod మెత్తినప్పుడు లోపల రాకుండా ఈ 6mm rod ఆపుతుంది అనమాట. లేకపోతే లోపలికి వచ్చి మొత్తం ఇబ్బంది అయిపోద్ది అనమాట.
వీళ్ళందరూ మన కూలోళ్ళు అని చెప్పరా, చూపించరు సరే. వీళ్ళందరూ లైన్లో నుంచి.
ఇదేమో మా సాయి గారు, ఈయన మనవాడే, మన ఫ్రెండే. ఇవి అసలైన పనోడు ఆడు.
లోపల లోపల ఉన్నారు.
రే తేజకి ముఖం చూపించరా రే. ఇగో ఈయన మా వాడు, మా రాజుగారు తెలుసు కదా. శ్యామ రే ముఖం చూపించాము ఒకసారి యూట్యూబ్లో రేపు పొద్దున్న చూద్ది కానీ. మనం ఎప్పుడు కట్టే మెస్సే. ఇది ఫ్రంట్ ఎలివేషన్, ఇది మనం కట్టింది. అప్పుడు వీడియో అయితే తీయలేదు, కుదరలేదు. ఇది సైడ్ మెస్. అయితే మన వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. మామూలుగా నేను చెప్పే వీడియో మీకు నచ్చట్లేదో లేకపోతే నా వీడియో మీకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. కానీ ప్రతి ఒక్కరూ మన వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఐరన్ పని గురించి ఎలాంటి డౌట్లు ఉన్నా నాకైతే కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా కామెంట్లో రిప్లై ఇస్తాను, అర్థం చేసుకోండి.